రజతోత్సవ వేడుకలకు భారీగా తరలి వెళ్లిన TJF శ్రేణులు. హైదరాబాద్లోని జలవిహార్లో జరుగుతున్న రజతోత్సవ కార్యక్రమానికి తొర్రూరు పట్టణం మరియు మండల కేంద్రానికి చెందిన TJF శ్రేణులు అధిక సంఖ్యలో తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా TJF జాతీయ కౌన్సిల్ సభ్యులు తీగల కృష్ణారెడ్డి, మహబూబాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు గజ్జల వినోద్ రెడ్డి, నన్నపురాజు నారాయణరాజులు సంయుక్తంగా మాట్లాడుతూ TJF ఆవిర్భావం నేటికి 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు అల్లం నారాయణ ఆధ్వర్యంలో రజతోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, ఈ వేడుకలకు రాష్ట్రంలోని 33 జిల్లాల నుండి అధిక సంఖ్యలో TJF సంఘానికి సంబంధించిన జర్నలిస్టు సోదరులు తరలి వెళ్లడం జరుగుతుందని తెలుపుతూ, అందులో భాగంగా తొర్రూరు డివిజన్ నుండి అధిక సంఖ్యలో జర్నలిస్టు సోదరులు ఈ వేడుకలకు తరలి వెళ్లడం జరుగుతుందని అన్నారు. తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్టులు వీరోచిత పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారని, తెలంగాణ సాధించుకున్న సమయంలో కొంతమంది జర్నలిస్టులు తమ ప్రాణాలను సైతం అర్పించారని వారిని గుర్తు చేసుకోవడం మనందరి బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో TJF పట్టణ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
TJF జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్ TJF, TJF.
Telangana సాధనలో భాగంగా 2000 సంవత్సరంలో అల్లం సార్ నాయకత్వంలో పాశమి యాదగిరి లాంటి సీనియర్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం తెలంగాణ ఉద్యమంలో యావత్ తెలంగాణలో జర్నలిస్టులందరూ ఏకం చేసి ఉద్యమంలో భాగం చేసి ఉద్యమంలో ముందుండి తెలంగాణ సాధనలో చాలా మంచి భూమిక పోషించారు. తెలంగాణ సాధనకు కారకులు జర్నలిస్టులు కూడా అయ్యారు. ఆ కోణంలోనే తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పడి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా హైదరాబాద్లో జలవిహార్ పక్కన ఉన్నటువంటి ఎర్రమంజిల్లో రజతోత్సవ సభని అల్లం నారాయణ సార్ నాయకత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు తొర్రూరు నుండి దాదాపుగా ఒక 30-40 మంది జర్నలిస్టులు, మహబూబాబాద్ జిల్లా నుంచి 100 మంది దాకా, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి దాదాపుగా 500 మంది ఈరోజు తరలివెళ్ళడం జరుగుతుంది. ఈ సభను జర్నలిస్టులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. జర్నలిస్టులందరూ కూడా భవిష్యత్తులో ఐక్యంగా ఉండి ఇదే స్ఫూర్తితో సమస్యలను పరిష్కరించుకోవాలి అని కోరుతూ జై తెలంగాణ.
నేడు హైదరాబాద్లో జరిగే 25 వసంతాల వేడుకలకు ఈరోజు తొర్రూరు డివిజన్ నుండి ఒక 45 మంది జర్నలిస్ట్ మిత్రులందరము బయలుదేరి వెళ్తున్నాము. TJF స్థాపించి అల్లం నారాయణ నాయకత్వంలో 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేమందరము కలిసికట్టుగా మున్ముందు కార్యక్రమాలకు పోతూ అందరము దిగ్విజయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు Telangana Union of Working Journalist H143 union ఆధ్వర్యంలో, అదే టీజేయు ఆధ్వర్యంలో 25వ రజతోత్సవ వేడుకలకు హైదరాబాద్లో జలవిహార్లో జరగనున్న కార్యక్రమానికి డివిజన్ వ్యాప్తంగా భారీ సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొనడం జరుగుతున్నది. అదేవిధంగా జర్నలిస్టులు ఏదైతే ఉద్యమం కోసం తెలంగాణ ఆకాంక్ష మేరకు ఏర్పడినట్టు సంఘం కాబట్టి ప్రజా సమస్యల మీద, జర్నలిస్ట్ సమస్యల మీద, మనకు ఉండబడిన సమస్యల మీద పోరాటాలు చేయడం కోసం ఈ రజతోత్సవ వేడుక ద్వారా కూడా కార్యోన్ముఖులమై భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీని విజయవంతంలో మా వంతు పాత్రగా మేము అందరం భారీ ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతున్నది.